హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి షిఫ్ట్ vdi ఉందండి, 2016 మోడల్. చూపిస్తాను. చూపించక చిన్న మాట అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు అండి. చేసుకోని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇచ్చుకోండి, ఎందుకంటే మా ఛానల్ గ్రోత్ పెంచడానికి కోసమనే. మీరు ఒక లైక్ ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే ఇంకొక నలుగురికి రీచ్ అవుతుంది నా ఉద్దేశం చెప్తున్నాను నేను. ప్లీజ్ వీడియో మాత్రం స్కిప్ చేయకండి, చాలా వరకు స్కిప్ చేస్తున్నారు. అట్లా చేయడం వల్ల గ్రోత్ అని వస్తలేదు, అంటే వేరే వాళ్ళకు తెలుస్తుందని చెప్పి చెప్తున్నాను నేను. తప్పుగా అనుకోకుండా ఒకసారి మాత్రం చూడండి చివరి వరకు. ఇదే నేను చెప్పిన వెహికల్ అండి ఇది. చూసుకొని ఫస్ట్ ఫైనల్గా వ్యూ మొత్తం బయట నుంచి చూపిస్తాను. ఇది సింగిల్ ఓనర్ అండి, ఇది ప్రజెంట్ ఇప్పుడు సెకండ్ ఓనర్ అయింది. ఇది వెహికల్ టోటల్ షోరూమ్ ట్రాక్లో నడుస్తుందండి ఇప్పుడు ప్రజెంట్. ఇంటీరియర్ చూపిస్తా, వెహికల్ మాత్రం బాగానే ఉంది. ఇంటీరియర్ కూడా చూపిస్తా, కాకపోతే స్కిప్ మాత్రం చేయకండి ప్లీజ్. స్కిప్ చేస్తున్నారు, స్కిప్ చేయడం వల్ల వేరే వాళ్ళకు రీచ్ కాదని నా ఉద్దేశం అండి. చూసుకోవచ్చు, ఇంటీరియర్ చూసుకోండి ఎట్లుందో అనేది తెలుస్తుంది. నేను ప్రతి చెప్తాను నేను, కాకపోతే మీరు చివర చూడాలి, చూస్తే దాన్ని ఎట్లుందని తెలుస్తుంది మీకు కూడా. ఇట్లా ఉందండి. బీడింగ్ కూడా చూపిస్తాను నేను, గ్లాస్ కూడా చెక్ చేసి కూడా చెప్తాను మీకు నేను ఎట్లా ఉందనేది. చూడండి, ఇది గ్లాస్ బీజే ఉంది, అంటే బీ సిరీస్ ఉంది. గ్లాస్ కూడా చిన్న డ్యామేజ్ ఉంది, అది కూడా చెప్తాను మీకు. ఇక్కడ ఒకటి చిన్నగా స్టోన్ తగిలినట్టుంది, ఇక్కడ మీకు అనిపిస్తుందో లేదో చూడండి. గ్లాస్ మాత్రం కంపెనీతో నచ్చింది ఏది ఉందో అదే ఉన్నది. ఇది కూడా చూసుకోవచ్చు, బీజే బీ సిరీస్ ఉంది మొత్తం, డీజిల్ వర్షన్ అండి ఇది. టైర్ కూడా చూపిస్తాను. ఎంత లెంత్ తక్కువ పెట్టినా కానీ స్కిప్ చేస్తున్నారు, అట్లా చేయకండి. మన సబ్స్క్రైబర్లే చేసుకుంటున్నారు, కాకపోతే నోటిఫికేషన్ వస్తుంది కానీ చూడట్లేదు. ప్లీజ్ చూడండి మీరు కూడా, కొంచెం సపోర్ట్ ఉంటుంది నాకు కూడా. చూసుకోవచ్చండి. ఇది కూడా బీజీ డోర్కి సిస్టమ్ ఇట్లుందండి, ఆటో లాక్ ఆటో సిస్టమ్ ఉంది డోర్. ఇది కూడా స్క్రీన్ కూడా చూపిస్తాను. స్క్రీన్ కాకపోతే కొంచెము అంటే పైన బ్రేక్ అయింది. ఇది కూడా చూసుకోవచ్చు బీజీ.
టైర్లు చూడండి ఒకసారి. టైర్లు మాత్రం ఒక 20% ఉంటాయండి దాదాపు. టైర్లు దగ్గర పడ్డాయి. అన్ని టైర్లు చూపిస్తాను, లైట్ కూడా చూపిస్తాను, చూసుకోండి. ఇది కూడా సేమ్ అంతే ఉంది టైర్ కూడా. ఇవి వెనకాయ మాత్రం బాగున్నాయండి. ఇవి సిల్ టైర్లు ఉన్నాయి వెనకాయ. అది ఒకటి బాగుంది, ఇది ఒకటి తక్కువ ఉందండి. మళ్ళీ సేమ్ మూడు ఒక రకంగా ఉన్నాయి, అదొకటి మాత్రం సిల్ టైర్ ఉందండి. నేను బీడింగ్ చూపిస్తా చూడండి ఒకసారి. టోటల్ మీకు ప్రత్యేకించి చెప్పడం ఎందుకంటే చూసే వాళ్ళకు కూడా అర్థమవుతుందని చెప్పి స్కిప్ చేయకని చెప్పేసి అంటున్నాను నేను. ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంట్. నేను పెట్టేటి టోటల్ తెలంగాణకు సంబంధించిన ప్లస్ నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ అండి. స్కిప్ మాత్రం చేస్తున్నారు, ప్లీజ్ చేయకండి అట్లా. అంటే మీరు నాకు హెల్ప్ చేస్తేనే కదండి, అంటే నలుగురికి ఇంకో నలుగురికి రీచ్ అయితే నా ఉద్దేశం. చూడండి, ఇది కూడా సేమ్ ఉంది, ఇది కూడా ఏది కూడా డ్యామేజ్ లేదు. ఇది కూడా ఒకటి చూడండి. అవి రెండు చూపించినట్టు పక్కటి, కాకపోతే ఇది ఒక్కటి చూపిస్తా, ఇంకొకటి అక్కడ ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాను మీకు నేను. టైట్ ఉంది ఇంకా ఇది, చూసుకోండి. ఇది షిఫ్ట్ vdi ఇది చూడండి, ఇది కూడా చూపిస్తా చూడండి, చూసుకోవచ్చు. ఇది కూడా ఒరిజినల్ అండి. ఇది రీడింగ్ చూపిస్తా చూడండి. ఇప్పుడు పెద్దగా ఇందులో ఎటువంటి చేంజ్ లేదండి. టోటల్ బానెట్ నుంచి డిక్కీ వరకు టోటల్ యాజ్ ఉంది. కంపెనీతో వచ్చినాయి మాత్రం ఉన్నాయి ఇందులో, ఏవి చేంజ్ కాలేదు, ఏది రిప్లేస్ చేయలేదు. లైటింగ్ మాత్రం కొంచెం ఫేడ్ ఉన్నాయి, మీకు ఇందులో కనిపిస్తుందో కనిపిస్తలేదు కానీ జస్ట్ అట్లా ఏర్పడినట్టు ఇందులో కనిపిస్తుంది. ఇది కొంచెం ఫేడ్ ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు, సేమ్ అంతే ఉంది ఇది కూడా. నేను పిల్లర్ కూడా చూపిస్తాను, రీడింగ్ చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఇది చూడండి, ఇది షోరూమ్ ట్రాక్ అనేది. ఇది చూసారు కదా, స్క్రీన్ మాత్రం ఓకే వర్క్ చేస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం పైన గ్లాస్ అనేది బ్రేక్ అయింది దీనిపైది స్క్రీను. ఇది 5+1 అండి. ఇది అంటే అది తెలుసు అందరికీ, కాకపోతే చెప్పాలి కాబట్టి చెప్తున్నాను నేను. ఇది కూడా ఎయిర్ బ్యాగ్ వచ్చేసి ఇక్కడ ఒకటి ఉందండి, ప్లస్ అక్కడ ఒకటి, రెండు ఉన్నాయి అంతే. అంతే ఉంటాయి కదా రెండు అట్లా. రూఫ్ వరకు వచ్చేస్తే రూఫ్ మాత్రం చాలా నీట్గా ఉంది, క్లీన్ ఉంది, చూడొచ్చు ఇందులో కూడా. ఇప్పుడు డిక్కీ ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, షిఫ్ట్ vdi ఇది. ఇప్పుడు డిక్కీ చూపిస్తా చూడండి. డిక్కీ మాత్రం చిన్నగా బాగుంది. స్టెఫినీ చెక్ చేస్తున్నా, స్టెఫినీ ఉందండి, చూసుకోవచ్చు. స్టెఫినీ మాత్రము సేమ్ 20% ఉంది, ఇది కూడా సేమ్ యాస్టీస్. జాక్ మాత్రం ఉంది ఇందులో, చూసుకోండి. లోపల పానాలు కూడా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. వెహికల్ మాత్రం ఓవరాల్గా చూసుకుంటే నీట్గానే ఉన్నది వెహికల్. ఇప్పుడు మీకు ముంగట బానెట్ ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి ఒకసారి, మీకు ఇది కూడా చూపిస్తా చూడండి. ఏది కూడా చేంజ్ కాలేదండి, ఒరిజినల్ ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా పిల్లర్ షో పట్టి కూడా బాగుంది, అంటే ఏది కూడా రీప్లేస్ చేయలేదు. ఇది టైం చేంజ్ కాలేదండి, ఇది అట్లే ఉన్నది, చూసుకోవచ్చు. ఇందాక చూపించిన వెహికల్ అది షిఫ్ట్ vdi 2016 మోడల్, రిజిస్ట్రేషన్ వచ్చి 2017 ఉందండి. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదని చెప్పాను, లేదు. షోరూమ్ ట్రాక్ అనేది ప్రజెంట్ సెకండ్ ఓనర్ పేరు ఉంది ఇప్పుడు. దీని ప్రైస్ వచ్చి 5,60,000 చెప్తున్నారు. ఫిక్స్ రేటింగ్ కదా, మీరు మాట్లాడుకోవచ్చు. మన ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకొని మాత్రం చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇచ్చుకోండి, స్కిప్ మాత్రం చేయకండి ప్లీజ్.